ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేయాలని ఎమ్మార్వోకి వినతి పత్రాన్ని సమర్పించారు. తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలో తెలంగాణ ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తుంగతుర్తిలో ఏర్పాటు చేయాలని బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ నాయకులు రవికుమార్ కోరారు. మంగళవారం మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ముందు టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిరసన తెలిపి తహసీల్దార్ కంట్లమయ్యకు వినతి పత్రాన్ని అందజేసి మాట్లాడారు. ఇంటిగ్రేటెడ్ స్కూల్ను తిరుమలగిరి మండలం తొండ గ్రామంలో ఏర్పాటు చేయాలనే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, తుంగతుర్తి విద్య, వైద్య, రవాణా ఇలా అన్ని రంగాల్లో వెనుకబడిందని, తుంగతుర్తి ప్రాంత అభివృద్ధి కోసం అధికారులు, ప్రజాప్రతినిధులు సహకరిస్తూ నియోజకవర్గానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు చేసే విధంగా కృషి చేయాలని కోరారు. త్వరలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఏర్పాటు కోసం స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ను కలవనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు బొంకూరి మల్లేష్, బొజ్జ సాయి కిరణ్, గడ్డం సోమేష్, తడకమల్ల మల్లికార్జున్, పడమటి మధు, బొంకూరి నాగరాజు, చింతకుంట్ల సురేష్, తడకమల్ల మధు, కడియం గోపి, కొండ గడపల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రం పేరు నియోజకవర్గ కేంద్రం సార్. దశాబ్దాలుగా ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా, ఎన్ని ప్రభుత్వాలు మారినా నియోజకవర్గం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. ఎవరు వచ్చినా తిరుమలగిరిని కేంద్రంగా తీసుకొని డెవలప్మెంట్ కార్యక్రమాలు మొత్తం తిరుమలగిరినే పెట్టి కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఏర్పాటు చేసిన రెసిడెన్షియల్ స్కూల్ని కూడా అన్ని తొండ తిరుమలగిరి దగ్గర ప్లాన్లో ఉంది. మేము తమరికి మేము విన్నపం చేస్తున్నామంటే మీ ద్వారా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ పంపించి తుంగతుర్తి ప్రజలు ఆ స్కూల్ని కట్టించే విధంగా డిమాండ్ చేస్తుంది సార్. దాన్ని ఒకసారి మీ సూచన మేరకు దృష్టికి తీసుకొస్తున్నాం అని చెప్పి ఒకసారి చేయండి. మేము గిట కలెక్టర్ గారి కాడికి పోయే కార్యక్రమం ఉంది, ఎమ్మెల్యే గారి కాడికి పోయే కార్యక్రమం ఉంది, దాని తర్వాత నిరసన కార్యక్రమాలు తెలిపే ప్లాన్ గిట్ట ఉంది సార్. కాబట్టి మీకు ఒకసారి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కలెక్టర్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెసిడెన్షియల్ స్కూల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్లను ప్రతి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక అధికారులు కావచ్చు, తొండ తిరుమలగిరిలో ఏర్పాటు చేయడానికి ముందడుగులు వేస్తూ ఉన్నారని మాకు సమాచారం వచ్చింది. తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటుకు, అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుకు గురవుతూ ఉంది. మేము స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా తుంగతుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోనే ఆ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ని మంజూరు చేసి ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. తుంగతుర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్య, వైద్య, రవాణా రంగంలో వెనుకబాటుకు గురైంది. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి విద్యార్థులకు, తుంగతుర్తి డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారి గీట కలవడానికి గీట మేము ఎలాంటి వెనుకడుగు వేయమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తాము.